సంఘం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ శ్రీనివాసులు రెడ్డి రేపటి నుండి దేశవ్యాప్తంగా ప్రారంభమయ్యే స్వస్థి నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంపై వైద్య సిబ్బందితో సమావేశం నిర్వహించారు. కార్యక్రమం విధి విధానాల గురించి వారికి అవగాహన కల్పించారు. పదిహేడు నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు ప్రతి గ్రామంలో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తామని తెలిపారు. స్వశక్తి పరివార్ అభియాన్ మెడికల్ క్యాంపులో పన్నెండు కౌంటర్లు ఏర్పాటు చేసి మహిళలకు, చిన్నపిల్లలకు, వృద్ధులకు వైద్య పరీక్షలు నిర్వహిస్తామని తెలిపారు. ప్రజలు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని విజయవంతం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
సెంట్రల్ వైడ్ సెంట్రల్ ప్రోగ్రామ్గా ఎస్ఎన్ఎస్పిఏ ప్రోగ్రామ్ అంటే స్వస్థ నారి స్వశక్త్ అభియాన్ పరివార్ ఎస్ఎన్ఎస్పిఏ ప్రోగ్రామ్ రేపు నుంచి స్టార్ట్ చేస్తున్నాము. సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు దేశవ్యాప్తంగా ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. మన మండలం సంఘం సంబంధించి రేపు సెవెంటీన్త్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఫస్ట్ వచ్చి దువ్వూరులో జరుగుతుంది. సో ఈ ఈ క్యాంపులో ఎస్ఎన్ఎస్పి అంటే ఆరోగ్యవంతమైన మహిళ, శక్తివంతమైన కుటుంబం అని తెలుగులో మనము ట్రాన్స్లేట్ చేసి చెప్తాము. ఈ ప్రోగ్రాంలో మన ఆ పంచాయతీకి సంబంధించిన విహెచ్సికి సంబంధించిన ఆల్ లేడీస్, వాళ్ళకి సంబంధించిన లేడీస్ కానీ జెంట్స్ కానీ, పర్టికులర్గా లేడీస్ గురించి అయినా ఈ ప్రోగ్రామ్ పెడుతున్నారు. లేడీస్ జెంట్స్కి కమ్యూనిక నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటే బీపీ, షుగర్, క్యాన్సర్ సంబంధించినవి కానీ, దంత పరీక్షలు కానీ, సైకలాజికల్ కానీ, ఇవన్నీ ఒక పెద్ద క్యాంప్, మెగా క్యాంప్ లాగా ట్వెల్వ్ కౌంటర్స్ పెడతారు. అది ఆరు అంగన్వాడీ సెంటర్ నుంచి పోషకాహార విలువలు కానీ ఇవన్నీ అన్ని ట్వెల్వ్ కౌంటర్స్ పెట్టిన తర్వాత వాళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ కంప్లీట్గా వాళ్ళకి ల్యాబ్ టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. చేసి అది ఆన్లైన్లో ఎంట్రీ చేయడం జరుగుతుంది. కొత్తగా ఎవరైనా బీపీ ఉన్న వాళ్ళకి కనుగొనడం కానీ, లేదా షుగర్ ఉన్న వాళ్ళకి కనుగొనడం కానీ, వాళ్ళ షుగర్ బీపీ ఉంటే వాళ్ళకి మళ్ళీ ట్రీట్మెంట్ అక్కడే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎంసీహెచ్ సర్వీస్ ఎవరైనా లెఫ్ట్ అవుట్ చిల్డ్రన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వ్యాక్సినేషన్ కూడా అక్కడే చేయడం జరుగుతుంది. ప్రెగ్నెంట్ లేడీస్ ఎంసీహెచ్ సర్వీస్ కింద ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా ఉంటే లెఫ్ట్ అవుట్ వాళ్ళు కానీ, కొత్తగా ఊర్లో వచ్చిన వాళ్ళు కానీ, కొత్తగా ఎవరైనా ప్రెగ్నెంట్ అయిన వాళ్ళ నుండి వాళ్ళు కూడా అక్కడికి అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అన్నీ మొత్తం ఆన్లైన్ చేయడం జరుగుతుంది. సో మనం మన ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ఎంఈఓ గారు, అంగన్వాడీ వాళ్ళ సహకారంతో రేపు రేపు నుంచి మనం స్టార్ట్ అవుతుంది. సో అది సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాము. సో వచ్చే ప్రజలు, ఆ క్యాంప్కి వచ్చే ప్రజలు కంపల్సరీగా ఆధార్ కార్డు కానీ లేదా పిఎంజేవై కార్డు కానీ కంపల్సరీగా తీసుకురావాలి. సో అవి లేకపోయినా కూడా వస్తే మేము ట్రీట్మెంట్ చేసి ఆన్లైన్లో చేస్తాము. అదేవిధంగా ఎవరికైనా పిఎంజేవై కార్డు కానీ లేదా వయోవందన కార్డు కానీ ఎవరికైనా కానీ జనరేట్ చేయకపోతే వాళ్ళు కూడా అక్కడికి వస్తే వాళ్ళకి అక్కడ జనరేట్ చేయడం జరుగుతుంది. సో మళ్ళీ ఈ ప్రోగ్రామ్ అందరూ వినియోగించుకొని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాము.